చలికాలం మొదలైపోయింది. శీతాకాలంలో అనేక పండ్లు, కూరగాయలు అందుబాటులో ఉంటాయి. మార్కెట్లో ఎటు చూసినా తాజా పండ్లు, కూరగాయలు కనువిందు చేస్తుంటాయి. వాటిలో carrot ఒకటి. దీనిలో పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. క్యారెట్స్లో vitamin A, phytochemicals, vitamin C, fibre ఎక్కువగా ఉంటాయి. క్యారెట్స్ను చాలా మంది పచ్చివి తినేందుకు ఇష్టపడుతుంటారు. కానీ పచ్చివి తినే కంటే జ్యూస్గా చేసుకుని తాగటం మంచిదని పోషకాహార నిపుణులు చెబుతున్నారు. ప్రతిరోజు ఒక కప్పు carrot juice తాగటం వల్ల ఆరోగ్యానికి అనేక బెనిఫిట్స్ లభిస్తాయని చెబుతున్నారు. అవేంటో ఇక్కడ తెలుసుకుందాం. క్యారెట్లో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. దీన్ని జ్యూస్ చేసి తాగడం వల్ల బాడీలో ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. దీనివల్ల సగం అనారోగ్య సమస్యలు దరిచేరవు. అనేక ఇన్ఫెక్షన్లు రాకుండా విటమిన్ సి కాపాడుతుంది. ముఖ్యంగా ఉదయం సమయంలో రోజు ఒక గ్లాస్ carrot juice తాగడం వల్ల అలసట లేకుండా యాక్టివ్గా ఉంటారు. శరీరంలో ఉండే చెడు కొలెస్ట్రాల్ వ్యర్థాలను తొలగించడంలో కూడా carrot juice బాగా ఉపయోగపడుతుంది. క్యారెట్లోని ఫైబర్ జీర్ణ సమస్యలను కూడా తగ్గిస్తుంది. ఇందులో బీటా కెరోటిన్ పుష్కలంగా ఉంటుంది. ఇది కంటి చూపును మెరుగుపరుస్తుంది. అలాగే ఎలాంటి కంటి సమస్యలు రాకుండా కూడా చేస్తుంది. క్యారెట్లో బీటా కెరోటిన్ పుష్కలంగా ఉంటుంది. వీటిని మన మానవ శరీరం విటమిన్ ఏ కిందకు మార్చుకుంటుంది. ఇది శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్ గా పనిచేస్తుంది. ఇది ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది. క్యారెట్లో ఉండే విటమిన్ సి ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది. ఇన్ఫెక్షన్ల నుంచి శరీరాన్ని రక్షిస్తుంది. శీతాకాలంలో ఎక్కువగా వేధించే జలుబు, దగ్గు, ఫ్లూ వంటి సమస్యల నుంచి రక్షిస్తుంది. ఈ సీజన్లో రోజు carrot juice తాగితే ఆరోగ్యంగా ఉంటారు. క్యారెట్లో ఉండే పోషకాలు చర్మ సౌందర్యాన్ని పెంచడంలో బాగా ఉపయోగపడతాయి. రోజు ఈ జ్యూస్ తాగడం వల్ల చర్మం కాంతివంతంగా మెరుస్తుంది. క్యారెట్లోని విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు కొల్లాజెన్ను ఉత్పత్తి చేస్తాయి. ఇవి చర్మం న్యాచురల్ గా కాంతివంతంగా ఉండేలా చేస్తాయి. చర్మం మృదువుగా ఉండటంతో పాటు ఎలాంటి ముడతలు, మొటిమలు లేకుండా చేస్తుంది. యవ్వనంగా కనిపించే చర్మాన్ని ఇస్తుంది. మొటిమలను కూడా తొలగిస్తుంది. ఉదయాన్నే carrot juice తాగడం వల్ల మీ శరీరానికి న్యాచురల్ గ్లో వస్తుంది. ఇందులోని ఫైబర్ వల్ల కడుపు నిండిన ఫీలింగ్ కలుగుతుంది. దీంతో చిరుతిండ్లు తినకుండా ఉంటారు. ఇది బరువు తగ్గడానికి బాగా ఉపయోగపడుతుంది. క్యారెట్లో పొటాషియం అధిక మొత్తంలో ఉంటుంది. ఇది మెదడు పనితీరును మెరుగుపరచడంతో పాటు జ్ఞాపక శక్తిని పెంచుతుంది. మానసిక సమస్యలతో బాధపడుతున్న వారికి కూడా ఈ carrot juice బాగా సహాయపడుతుంది.